నా పేరు కౌటిక విఠల్. నేను భారతీయ జీవిత బీమా సంస్థలో చీఫ్ లైఫ్ ఇన్సూరెన్స్ అడ్వైజర్గా సేవలు అందిస్తున్నాను. ప్రస్తుతం మీ ఎదురుగా కూర్చున్నది కీర్తిశేషులు రోశయ్య గారు చనిపోయి మూడు సంవత్సరాలైన సందర్భంన మన వైశ్య ప్రముఖ సంస్థలు అందులో కొంతమంది దాతలు ముందుకొచ్చేసి నాలుగు డిసెంబర్ రోజున మూడవ వర్ధంతి చాలా గ్రాండ్గా చేయాలని నిశ్చయించుకున్నారు. అది చిన్నగా చేయాలనుకున్నది పోయి మెల్లమెల్లగా పెద్దగా అయిపోయి చాలా మంది జనాలు వచ్చే అవకాశం ఏర్పడింది. ఒక వంద బస్సులను ఏర్పాటు చేశారు, ఎన్నో కార్లతోని మరి ఆ రోజు చాలా గొప్పగా చేయాలని చెప్పేసి అనుకున్నారు. దీనికి గాను మన తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నారు. మరియు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు గెస్ట్ ఆఫ్ ఆనర్గా వస్తున్నారు. మళ్ళీ కొమిరెడ్డి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, మరి ఇతర కొంతమంది నాయకులు కూడా కన్సెంట్ ఇచ్చారు. అందరు కూడాను వచ్చే అవకాశమే ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. వైశ్య విలేకరుల తరఫున నేను మరియు నా వెనకాల కొద్ది టీం, మన దాంట్లో ఉన్న టీమే, నేను పేర్లు చెప్పడం బాగుండేది. మేమంతా ప్రయత్నం చేసి ఇంత గ్రాండ్గా చేస్తున్నప్పుడు మన వైశ్య విలేకరులు మన పైన డిపెండ్ ఉన్న వారు వారికి ప్రత్యేక గుర్తింపు కావాలని చెప్పేసి డైరెక్ట్గా ఇండైరెక్ట్గా కోరడం జరిగింది. వాళ్ళు ఒక నాలుగైదు రోజులు ప్రయత్నం చేసేసి నిన్న సాయంత్రం నన్ను ఇన్వైట్ చేసి మీరే ప్రెస్ మీట్ కండక్ట్ చేసి మీరే చేయండి అంటే నాకు ఏం పొజిషన్ లేదు, నాకు సంబంధం లేని దాంట్లో నేను రాను అని చెప్పేసానంటే అప్పటికప్పుడు వాళ్ళ కమిటీలో నిర్ణయించి నాకు ప్రెస్ మీడియా కన్వీనర్గా, ఈ ప్రోగ్రాంకు మీడియా కన్వీనర్గా నా పేరును ఫైనల్ చేసి ఈ మరి ఈ కార్యక్రమం నిర్వహించమని చెప్పి చెప్పారు. మరి నేను నిన్న సాయంత్రం నుండి మన వాళ్ళు ఎవరెవరు ఉన్నారు, ఇక్కడ ఎక్కడెక్కడ ఉన్నారు అనేది తెలుసుకుంటూ నాకు తోచినన్ని పేర్లు తయారు చేసుకున్నాను. ఒక ముప్పై మూడు మంది పేర్లు నా దగ్గరికి వచ్చాయి. ఇంకా ఉండొచ్చు బహుశా, ఇప్పుడు ఇలా మిస్ అయిపోయిన వాళ్ళు కూడా ఉండొచ్చు, చెప్పలేము. మరి ఇప్పుడు నాకున్న ముప్పై మూడు మందికి మాత్రము నేను పర్సనల్ గా ఫోన్ చేయడం జరిగింది. అలాగే అందరికి కూడా నిన్న రాత్రి పన్నెండు గంటల లోపు నేను ఇన్విటేషన్ పంపించాను. మళ్ళీ ఇవాళ ప్రొద్దున కూడా రిపీట్ గా ఇన్విటేషన్ పంపించాను. ఇప్పుడు కూడా ఇండివిజువల్ గా ఒక అరగంటను పెంచేసేసి త్రీ బదులుగా త్రీ థర్టీ అని చెప్పేసి మళ్ళీ పంపించాను. మరి దానికి కమ్యూనికేషన్ గ్యాప్ ఉండద్దన్న ఉద్దేశంతో నేను ఇవాళ ప్రెస్ మీట్ పేరు మీద మీ అందరికి కూడాను ఒక ఇన్విటేషన్ ఇస్తాను. అలాగే పత్రికా ప్రకటన నేను తయారు చేసింది మీకు ఒక్కొక్కరికి ఇచ్చేసుకుంటూ పోతాను. ఈ పత్రికా ప్రకటన నేను తయారు చేసుకొని మీకు ఇచ్చింది, కానీ మీరు రాయాలనుకున్న విషయాలు మాత్రం ఇంకా ఇంప్రూవ్ చేసి సాధ్యమైనంత వరకు పాజిటివ్గా, సాధ్యమైనంత వరకు పాజిటివ్గా, నెగిటివ్ వద్దు, పాజిటివ్గా ఎవరికి వీలైనంత వారు రాసుకొని ప్రోగ్రామ్ అయిన తర్వాత కూడా ప్రోగ్రామ్ను మంచిగా కవర్ చేయాలని చెప్పేసి నా ప్రార్థన.
పట్టుకో ఇట్లా. సెంటర్ సెంటర్ అట్లా పట్టుకో.
మరి మనందరికి కూడాను ఈరోజు ఇక్కడ కలుసుకునే అవకాశం కల్పించిన వారికి ఒకసారి ధన్యవాదాలు తెలుపుతూ, మరి ఆ, నేను ఒక రెండు ముక్కలు నేను రాసుకున్నది ఏంటంటే, ఆత్మీయంగా కలుసుకుందాం. మహాశయ రోశయ్య గారి మూడో వర్ధంతిని నాలుగు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు రోజున హైటెక్స్ హాల్ నాలుగు నందు నిర్వహిస్తున్నారు. డీటెయిల్స్ అన్ని మీకు ఇన్విటేషన్ ప్లస్ ఈ కాపీ ఇస్తున్నాను. ఒక సదుద్దేశంతో ఏర్పాటు చేస్తున్న ఈ వర్ధంతి కార్యక్రమాలను మీరందరూ కూడా మీ పత్రికలను ప్రచురించి మహనీయుడు రోశయ్య గారిని మనమంతా గుర్తు చేసుకునేలా సహకరించగలరు. ఎందరో హితులు సన్నిహితులు ఈ కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేసుకునేలా సహకరించగలరు. ఆర్య వైశ్యులందరము ఆత్మీయంగా కలుసుకుందాము, ఆ మూర్తిని స్మరిద్దాము, ఆయన స్ఫూర్తిని పంచుకుందాము. భవదీయ కౌటిక విఠల్ మీడియా కోఆర్డినేటర్గా మీ అందరికీ ఈ ఇన్విటేషన్లో ఈ రిక్వెస్ట్ లెటర్ పెట్టాను. అలాగే నా దగ్గర ఉన్న ఒక చిన్న ప్రెస్ రిలీజ్ నేను అది చదివి వినిపిస్తాను. ఆ కాపీ అంతా కూడా నేను దీంట్లో ఇన్విటేషన్లో పెట్టడం జరిగింది. మీకు ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే, మీరు రాసుకునే అవసరం లేకుండా నేను చదివి ఒకసారి వినిపిస్తాను, తర్వాత మీరు దాన్ని ఉపయోగించుకోవచ్చు. కొణిజేటి రోశయ్య గారు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చిరస్మరణీయమైన నేతగా నిలిచారు. ఆయన రాజకీయ ప్రస్థానం, నాయకత్వ శైలి మరియు సమాజం పట్ల సేవాభావం గురించి వివరంగా తెలుసుకుందాం. ప్రాథమిక జీవిత వివరాలు, మళ్ళీ డిస్టర్బ్ చేయకు. ప్రాథమిక జీవిత వివరాలు. పుట్టిన తేదీ నాలుగు జూన్ పంతొమ్మిది వందల ముప్పై మూడు, జన్మస్థలము వేమూరి గ్రామం, గుంటూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్. విద్య గుంటూరులోని హిందూ కాలేజీలో బీకాం పూర్తి చేశారు. విద్యార్థి దశ నుంచే సమాజ సేవలో ఆసక్తి చూపుతూ కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలకు ఆకర్షితులయ్యారు. ఇక రాజకీయ ప్రస్థానం పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో మొదటిసారి ఆంధ్రప్రదేశ్ శాసనమండలి సభ్యుడిగా రాజకీయ జీవితాన్ని ప్రారంభించారు. ఆయన ఆర్థిక, వాణిజ్య, ఆరోగ్య, విద్య, రవాణా, విద్యుత్ తదితర శాఖల మంత్రిగా వివిధ సందర్భాల్లో సేవలు అందించారు. ఆర్థిక మంత్రిగా పదహారు సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టడం ద్వారా రికార్డు సాధించారు. ఈ సమయంలో ఆయన బడ్జెట్ ఆవిష్కరణలో స్పష్టత, సమర్థతకు ప్రసిద్ధి చెందారు. ప్రజల సమస్యలను శ్రద్ధగా వినే నైతికత కలిగిన నాయకుడిగా రోశయ్య గారు ప్రజాస్వామ్యాన్ని పటిష్టం చేశారు. ఇక ముఖ్యమంత్రిగా సేవలు రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పది వరకు. రెండు వేల తొమ్మిదిలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హఠాత్ మరణం తర్వాత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. ముఖ్యమంత్రిగా పనిచేసిన కాలంలో పదవి అత్యంత క్లిష్టమైన సమయంలో స్వీకరించడం, వాతావరణ మార్పులు, వరదలు, తుఫాన్ల వంటి సమస్యల్ని సమర్థవంతంగా ఎదుర్కొన్నారు. ఆర్థిక పరిస్థితులను మెరుగుపరిచే విధానాలు అమలు చేశారు.